యోగు గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని కన్యతను నేను ఎలాగు చూచుదును అలాగు చేసిన ఎడలా పరములనున్న దేవుని ఆజ్ఞ ఏమగును ఉన్నత స్థలములనున్న సర్వశక్తిని స్వాస్థమేమగును దుర్మార్గులకు విపత్తు సంభవించుటే గదా పాపము చేయువారికి దురవస్థ ప్రాప్తించుటే గదా ఆయన నా ప్రవర్తన ఎరుగును కదా నా అడుగుచాడలన్నిటినీ కదా అబద్ధికుడనై నేను తిరుగులాడిన ఎడల మోసము చేయుటకై నా కాలు త్వరపడిన ఎడల నేను యధార్థుడనై ఉన్నానని దేవుడు తెలుసుకున్నట్లు న్యాయమైన త్రాసులో ఆయన నన్ను తూచునుగాక నేను విడిచి నడచిన ఎడల నా మనస్సు నా కన్నులను అనుసరించి సంచరించిన ఎడల మాలిన్యమేమైనను నా చేతులకు తగిలిన ఎడల నేను విత్తిన దానిని వేరొకడు భుజించునుగాక నేను నాటినది పెరికివేయబడునుగాక నేను హృదయమున పరస్త్రీని మోహించిన ఎడల నా పొరుగువాని ద్వారమున నేను పొంచియున్న ఎడల నా భార్య వేరుకుని తిరగలి విసురునుగాక ఇతరులు ఆమెను కూడుదురుగాక అది దుష్కామ కార్యము అది న్యాయాధిపతుల చేత శిక్ష నొంద తగిన నేరము అది నాశన కూపం వరకు దహించు అగ్నిహోత్రము అది నా ఆదాయమంతయు నిర్మూలము చేయును నా పనివాడైనను అయినను నాతో వ్యాచ్యమాడగా నేను వారి వ్యాజ్యమును నిర్లక్ష్యం చేసినేడలా దేవుడు లేచినప్పుడు నేనేమి చేయుదును ఆయన విచారణ చేయనప్పుడు నేను ఆయనతో ఏమి ప్రత్యుత్తరమిత్తును గర్భమున నన్ను పుట్టించిన వాడు వారిని కూడా పుట్టింపలేదా గర్భములో మమ్ము రూపించిన వాడు ఒక్కడే కదా బేదలు ఇచ్చేయించిన దానిని నేను బిగబట్టిన ఎడలను విధవరాంధ్ర కన్నులు క్షీణింపచేసిన ఎడలను తల్లిదండ్రులు లేని వారిని నా అన్నములో కొంచెమైనను తిననియక నేను ఒంటరిగా భోజనము చేసిన ఎడలను ఎవడైనను వస్త్రహీనుడై చచ్చుట నేను చూడగను ేదలకు వస్త్రము లేకపోవుట నేను చూడగను వారి దేహములు నన్ను దీవింపకపోయిన ఎడలను వారు నా గొర్రెల బొచ్చు చేత వేడిమి పొందకపోయిన ఎడలను గుమ్మములో నాకు సహాయము దొరుకునని లేని వారిని నేను అన్యాయము చేసిన ఎడలను నా భుజ శల్యము దాని గూటి నుండి పడునుగాక నా బాహువు విరుగును విరుగునుగాక నేను నేనలాగూ చేయలేదు నా బాల్యం మొదలుకుని దిక్కులేని వాడు తండ్రి భావముతో నన్ను భావించి నా యొక్క పెరిగెను నా తల్లి గర్భమందు పుట్టిన నాట నుండి దిక్కులేని వానికి నేను మార్గదర్శిని దేవుని మహత్యము ఎదుట నేను నిలవజాలననియు ఆయన నన్ను నిర్మూలము చేయుననియు భీతి పుట్టెను సువర్ణము నాకు ఆధారం ఆధారమనుకుని ఎడలను నా ఆశ్రయము నీవే అని మేలిమి బంగారముతో నేను చెప్పిన ఎడలను నా ఆస్తి గొప్పదని గాని నా చేతికి విస్తారము సొత్తు దొరికినని కానీ నేను సంతోషించిన ఎడలను సూర్యుడు ప్రకాశించినప్పుడు నేను అతనినే కానీ చంద్రుడు మిక్కిలి కాంతి కలిగి నడుచుచుండగా అతనినే గాని చూచి నా హృదయము రహస్యముగా ప్రేరేపింపబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దుపెట్టిన ఎడలను పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారి నగుదును అదియు న్యాయాధిపతుల చేత శిక్ష నందుతగిన నేరమగును నన్ను ద్వేషించిన వారికి కలిగిన నాశనమును బట్టి నేను సంతోషించిన ఎడలను అతనికి కేడు కలుగుట చూచి నేను ఉల్లసించిన ఎడలను నేను అలాగూ చేయలేదు అతని ప్రాణమును నేను శపించలేదు పాపము చేయుటకు నా నోటికి నేను చోటు ఇయ్యలేదు అతడు పెట్టిన భోజనము తిని తృప్తి పొందిన వానిని చూపించగలవారెవరని నా గుడారమందు నివసించువారు పలుకని ఎడలను పరదేశిని వీధిలో ఉండనీయక నా ఇంటి వీధి తలుపులు తెరచి తిని కదా ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకుని మహాసమూహమునకు భయపడి కుటుంబముల తిరస్కారమునకు జడ్జయు నేను మౌనముగా ఉండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరమనున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును నా మనవి వెంటకై నాకొకడు ఉండవలనని నేనెంతో కోరుచున్నాను ఇదిగో నా చేవ్రాలు గురుతు ఇదిగో నా ప్రతివ్రాతి వ్రాసన ఫిర్యాదు సర్వశక్తుడు నాకు ఉత్తరమిచ్చునుగాక నిశ్చయముగా నేను నా భుజం మీద దానిని వేసుకుందును నాకు కిరీటముగా దానిని ధరించుకుందును నా అడుగులు లెక్క ఆయనకు తెలియచేసేదను రాజువలే నేను ఆయన ఎద్దుకు వెళ్ళేదను నా భూమి నా మీద మొరపెట్టిన ఎడలను దాని చాళ్ళు ఏకమై ఏడ్చిన ఎడల క్రైధను ఇయ్యక దాని అనుభవించిన ఎడలను దాని యజమానులకు ప్రాణహాని కలుగు చేసిన ఎడలను గోధుమలకు ప్రతిగా ముళ్ళును ఎవలకు ప్రతిగా కలుపును మొలుచునుగాక యోగవాక్యములు ఎంతటితో సమాప్తములాయెను